కొందరు మనల్ని ఎంత దూరం పెట్టినా మనం వాళ్ళు తిరిగి దగ్గర వాళ్ళని చాలా ప్రయత్నిస్తాం. ఎందుకో తెలుసా? ఆ బంధం బంధుత్వం విలువ తెలుసు కాబట్టి. ఎట్లయినా సరే ఈ బంధాన్ని బంధుత్వాన్ని నిలుపుకోవాలని ఆశతో మరీ మరీ ప్రయత్నిస్తాం. మనం ఎంత ప్రయత్నించినా వాళ్ళు మళ్ళీ మనల్ని దూరం పెడుతూనే ఉన్నారనుకోండి, వాళ్ళ గురించి మరీ ఆలోచన చేయడంగా దగ్గర కావాలని ఆలోచి ఆలోచన చేయడం చాలా వృధా. అట్లా ఆలోచించడం ఏమవుతుందో తెలుసా? అదే మన పిచ్చి, మన వెర్రి, మన అమాయకత్వం అంటే. ఏ బంధమైనా స్టాండర్డ్గా ఉండాలంటే ఒకరిని ఒకరు ఫస్ట్ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటేనే ఆ బంధం బాగా నిలబడుతుంది. లేదు వాళ్ళటనే మనమే అడ్జస్ట్ అయిపోయి వాళ్ళతో కలిసి ఉండి ఆ బంధాన్ని నిలబెట్టుకుందామని ఆశ పడినామనుకోండి, ఆ బంధం అయితే అంత స్టాండర్డ్గా ఉండదు. అది ఎలా ఉంటుందో తెలుసా? కుంటి గుర్రానికి కట్టుకట్టి నిలబెట్టిన లాగా ఉంటుంది ఆ బంధం. అది ఎప్పుడు ఉంటుందో ఊడిపోతుందో తెలీదు. అవునో కాదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.